తర్వాత ఎవరు రాది పొద్దున్నే గడ్డ వెనకాల దుకాణం పెట్టింది వాసన గట్టిగా వస్తుంది ఎరా లంకపోగాక మీ నాన్నకి చెప్తే సిగరెట్ కొనేస్తాడు కదా సర్లే నేను నేనెళ్ళి చెప్తా చుట్టాకాలు బతకొచ్చు అని చెప్పాడు మీ నాన్నకు కూడా చెప్తాలే వచ్చి అర సెకండ్ లో సంపేస్తాడు చెప్తానుండు చుట్ట కట్టిన దారం ముక్క అంత లేరు ఏలకు చుట్టలు కావాలి ఏం చేద్దాంరా ఏం నాన్న నా వీపు మీద హస్త సాముద్రిక ముద్రలేస్తాడు ఆగండిరా బయ పెట్టకండి ఏదో ఒకటి టాలెంజ్ ఇంచినవండి రేయ్ మా నాన్న గనక నన్ను కొట్టాలి నేను నీ పేరు రాసి నోట్లో దొక్కేస్తా ఇప్పుడు ఏం చేద్దాం వెళ్ళలేదురా తాళీ కూర్చున్నావు మీ ఆవిడ ఇంట్లో ఏ మాటగా మాట చెప్పుకోవాలరా మీ ఆవిడ మనసు మాత్రం బంగారం మొన్న కూర ఏమి లేదు సత్యవతి అన్న వెంటనే చికెన్ కూర తీసుకొచ్చి పెట్టేసింది నిన్నటికి నిన్న తల ఉంది అన్న వెంటనే కాఫీ తీసుకొచ్చి ఆవిడ అంతేరా నేను బంగారం అన్నాను కాని రాజును చల్లగా చూస్తాడు రా దేవుడు మా మావయ్య టీషర్ట్ మీ ఇంటి ముందుంది అందుకేనా ఇందాకట్ట మావి తగపోతున్నావు ఎంత చూస్తా నీ అబ్బా ఏంటే సత్యవతి ఇక్క సరిపోయిందా ఇంకా కావాలా సీనిగా దొంగ సచ్చినోడా నీ కాళ్ళు ఇరిగిపోను దొరుకుతావురా రా ఎగ్జామ్ కి చదివారా రాత్రి ఎనిమిది గంటలకి రావు కాలం వచ్చింది అయితే పదకొండు గంటలకి నిద్ర వచ్చింది నిద్రపోయా మరి నీ సంగతి నిన్న పొద్దున్న ఎనిమిది గంటలకి ట్వంటీ ఫోర్ లో రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూ చూశాను మధ్యాహ్నానికే డైరెక్టర్ అయిపోద్దామని ఫిక్స్ అయిపోయాను అందుకే రాత్రి మూడు సినిమాలు చూసి పడుకుని పోయాను మా ఇద్దరి సంగతి ఓకే ఇంతకి నువ్వు చదివావా నా సంగత ఇది నాది మొత్తం తొమ్మిది స్లిప్లు తిప్పిటు ఇటు రాస్తే చాలు ఎక్కిచ్చిన చాలా గాని ముందు బబుల్ కమ్స్ తీసుకోండి ఇవెందుకురా వెయిట్ కోసం పిల్లలు ఎవరు కాపీ చేయకూడదు ఎవరైనా స్లిప్స్ తో దొరికారా ఎగ్జామ్ రాయని బ వా రాత్రంతా కష్టపడి చదివి రాసేసాను సార్ రాత్రంతా చదివే వచ్చింపవా స ఎం రాత్రంతా చదివితే మరి ఇదేంటి నాకేం తెలుసు సార్ అయినా నేను కష్టపడి చదువుకొని ఈ ఊరికి కలెక్టర్ అవుదామంటే మీరేంటి సార్ ఈ స్లిప్పులు పెట్టాము అంటున్నారు ఏ ఏదో పెట్టినట్టున్నాడు నిలదీసి అడగండి సార్

ప్రళయం వచ్చే ముందు ప్రశాంతత కామన్ ఫెయిల్ అయిన తర్వాత ఏడు ప్రోటీన్ వచ్చే ఏడాది అయినా స్లిప్పులు పెట్టకుండా పాస్ అవ్వలేదు మరి తెలుస్తే మా నాన్న రెండే కొడతాడు పుస్తకం పోయిందని తెలిస్తే నాలుగు ఎక్కు కొడతాడు అందుకే ఏడుస్తున్నా ఇందాక బుక్ దొరికింది ఇదే అనుకుంటా ఇచ్చేరా థ్యాంక్స్ ఎందుకు లెల్లీ మేమెళ్ళాక పుస్తకం చూసుకో వచ్చే ఏడాది అయినా పనికి వస్తుంది అల్లుడు అక్కడ దుల్ల దోపం దూపం పోగాస్తున్నాడంట హ అక్కడ ఉంది కానీ వాసన ఎక్కడ వస్తుందోడు అమ్ముని అమ్మరేదనుకున్నా వీళ్ళు ఎవరో రా బాబు స్క్రీన్ ఇక్కడే బొమ్మ ఇక్కడ ఇదంతా మన సీని గడ్డి స్క్రీన్ ప్లే నిజ బెల్లాలతో మగుళ్ళకి ఫైట్ బ్లాక్ అక్కడ పెట్టాడు ఆ పాపల్ని ఇక్కడ బ్లాక్ చేసాడు అప్పు అమ్మా ఏంటి స్క్రీన్ ప్లే ఎదిరిందా కాదు పాపల్ని చూసి ఏంట్రా పాపలు ఇంకా రాలేదు అడ్వాసు రాత్రే ఇచ్చేసానా అందివే కూతురు అమ్ముడు పడ్డా అబ్బో నీ కూతురు పెద్ద ఫిగర్ మరి ఒళ్ళు రాలిపోతాయే అదోవా నీ సంగతి ఇక్కడ కాదురా నీ బాబు దగ్గర తేలుస్తా పదండమ్మా ఊరుకుంటుంటే మరీ ఫ్యాక్టరీలోకి పోతున్నాడు ఊరి మీద పెత్తనాలన్నీ అయిపోయా ఓహో మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయింది మంచిది ఇల్లు కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకుంటుందట తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట ఏమండి ఏంటండి ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియలా అందం పెరుగుతుందని పదా అన్నం పెట్టు ఇటు ఇవ్వండి తీసుకో అందరిలా కాదు నా కొడుకు వాడికి బుద్ధి పుట్టాలి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా నేను చెప్పేది కూడా అదే ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నాడు అడ్డదడ్డంగా తిరుగుతున్నాడనే నా బాధ ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది ఆయన మనకే ఉందిలే అసలు మన రేంజ్ ఫిగర్ కాదే ఇన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది చూసేస్తే పోలా తను చూసేది వన్ టూ త్రీ మంట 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 ఇక్కడ అల్లుడు ఉన్నాడు ఏంట్రా అరే మన అల్రెడీ సీన్గా ఉన్నాడు చేసి నేనైతే మీ హడాంట్రాంటా మంట ఎవరైనా తలుపు తీయండి తలుపు తీయండి

ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా లైన్ వేయడానికి వచ్చాడు అయ్యగారు అర్ధరాత్రి అప్పుడు గడ్డి మేడం అనుకుందంటే ఏదో అనుకున్నాం ఇదంతా నీ పని ఏట్రా చీనిగా ఊళ్ళో ఆడపిల్లల్ని బతకనేవా బతకనేవా చెప్పు రే ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు ఇట్స్ మై ఓపెన్ ఛాలెంజ్ ఎన్ని చూడలేమనండి అల్లుడు వింటరా కోరికల కోసం తపస్సు చేసే ఋషులాగా ఏ పూజలో కూతున్నావురా తడిసిపోతుంది రా ఒరే కాపేస్తావురా ప్రపంచంలో ఎవడైనా ఆకలిస్తే వాడు తింటారు ఇలా పక్కడు తినిపించారా అల్లుడు అసలే పెళ్లి కావాల్సిన పిల్ల అండి పదిగో చలికాలం ఏ నరమో పట్టిందనుకో సంవత్సరానికి పనికిరాకుండా పోతున్నాయి ఇప్పుడు మాత్రం పనికొస్తాను అనుకుంటున్నాను అంటే ఒరేయ్ డైరెక్టర్ ఆ బా నీ సొల్లాపీ కంటిన్యూ చేయలేదనుకో కౌంటింగ్ మళ్ళీ మొదట్ నుంచి వస్తుంది ఆ తర్వాత నీ ఇష్టం అంత అన్ని ఫెసిలిటీస్ వద్దులేరా బాబు నువ్వెక్కడ మాకు ఈ ఉన్న రెండు మా బాబే పూజారి ఇప్పుడు కానీ ఇక్కడికి మా అనుకో మా సడన్ గా ఎంత భక్తి పెరిగిపోయిందని డబ్బు కుక్కును చచ్చిపోతాడు తర్వాత ఊరు పురోహితం నాకు అప్పచెప్తాడు అది నా వల్ల కాదురా నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది ఒక్క ఛాన్స్ ఇవ్వరా నా డైరెక్షన్ తెలితే ఎట్లాడో చూపిస్తా ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకోక పిల్లలా తిరిగేలా చేస్తాను అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా ఏం తేడా కొట్టదు కదా నన్ను నమ్ముకోబా హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ని రప్పింకా 퍼ఫార్మెన్స్ దోల్ දී అంతే అల్లుడు ఆ పిల్ల వచ్చేస్తుంద అల్లుడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు అదన్నాడు అన్నాడు ఇప్పడ దగ్గరాలేదేంటి ఏయ్ నాగ నాగ చెప్పింది మొత్తం గుర్తుంది కదా మీకు సార్ చింపేస్తాం అది ఈ సీన్ లో నువ్వు బాజ చేసావు అనుకో నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్ అమ్మాయి చూసింది అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికే వస్తున్నారు దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేశాడు నాకు అర్థం కా ఒక్క ఈ ఊరేంటి ఈ చుట్టుపక్కల ఊర్లలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరు నీ దగ్గరకే వస్తున్నారు నీలాంటి వాడు నా అల్లుడవడం నా పూర్వజమ శుక్రతో అల్లుడు అసలు వీళ్ళు నా దగ్గర వచ్చేసాయి ఆ వచ్చేసార మీరు అయ్యో ఎడవకండమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి మా అల్లుడు ఇమ్మీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు అమ్మా అల్లుడు వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టు ఉన్నారు నువ్వు ఏదో నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా కొంచెం కోఆపరేట్ చెప్పు నీ ఉంటదమ్మా ఏంటి చేయేసి మాట్లాడుతున్నావ్ ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నామే ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు మావాడు అలాగే చేయేసి మాట్లాడతాడు నీకు కొంచెం ఏంటి ఓయ్ సీనియర్ జూనియర్ ఇంకా చేసే మాట్లాడుနေవేంట్రా చేతి ముందు

ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ప్రతి నాన్న కూడా అడు కొడుకు ఫ్రెండ్స్ వల్లే చెడిపోతున్నాడు అనుకుంటారు ఒక రోజు అంతా రోజంతా శ్రీనిగాడితో తిరుగు వాడు ఎంత సకల కళ వల్లప్పుడో తెలిసిపోద్దు ఇంకా ఏ అమాయ జీవితం మనశ్శాంతి లా కూడా పోతుంది అల్లుడు ఇంటికి వెళ్తే ఏమో మీ నాన్న దొప్పిస్తున్నాడు ఈదిలోకి వస్తే ఏమో ఆ లిల్లీ ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో అర్థం కావడం లేదు అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామా రండి చూపిస్తాను ఇంకెంత దూరం నడవాలి నడవలేకపోతున్నా ఇంక నడవడం నా వల్ల కాదే బాబు ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నావు లేకపోతే పరిగెత్తిస్తున్నావు ఏ ఏదో సచ్చినాడో కావాలని చేశాడు కొత్త టైర్లు పంచర్ ఎందుకు అవుతా చెప్పు గోడ అబ్సల్యూట్లీ రైట్ ఏండే దీనికి మీకు ఎటువంటి సంబంధం లేదు కానీ నాకు దానికి చాలా లావాదేవీలు ఉన్నాయండో నీ ప్రాబ్లం ఏం కావాలి వాహ్ మీరు అలా డైరెక్ట్గా అడిగేస్తే ఎలా అండి ఆహా మాకు క్లారిటీ ఏడ్ సాల్వ్గా అంటే మాట్లాడేదేమీ లేదు కదా మేము వెళ్ళొచ్చు కదా అంత కష్టపడి చేస్తే అంత సింపుల్ పంచేసేటి బా అదేదో అడిగిందని మనం ఏదో చెప్పాం దానికి నచ్చక జోడిచ్చి కొట్టిందనుకో తర్వాత మన తల తీసి ఆడి దీప్లో పెట్టుకోవాల్సి వస్తుంది ఏంట్రా కనిపించట్లేదాయా అనవసరంగా వాడుతూ గొడవెందుకు నాకు అవసరమే ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్ ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు మాకు మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి పాత అకౌంట్ పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో మా దరిద్ర పుణ్యమాని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ లైట్ తీసుకో ఏంటి లైట్ తీసుకునేది నువ్వు వాడికి ఫ్రెండ్వా నాకు ఫ్రెండ్వా వాడికి సపోర్ట్ చేస్తున్నావు అమ్మా మహాతల్లి గుడికొచ్చి కూడా గొడవలని ఎందుకు పదే రాసిగా ఈ పూజలు చేయించి ఆ రోజు పడిపోద్ది ఈ రోజు పడిపోద్ది నా డబ్బులు ఖర్చు పెట్టి నా మందు తాగి అది ఊరు జనం ముందు నేను తలెత్తుకోకుండా చేస్తే పూజలు పునస్కారాలు చేసుకుంటాను అది ఎక్కడ పడితే అక్కడ నన్ను యదవని చేస్తుంటే నుంచో సినిమా చూస్తారు సినిమా చూస్తారా రామ్ గోపాల్ శర్మ అల్లుడు చరిత్ర పడాలంటే జరిగి లివ్వాలే గాని చడగొట్టే తూ తూతూ అనుకోని ఇప్పుడు అసలే మంటలో ఉంటే నువ్వచ్చు పెట్రోల్ పోతున్నావు అయినా నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడ జరిగినంత డబ్బుయడానికి డబ్బు వేస్తే నాకేమొస్తా అల్లుడు మధ్యాహ్నం పెళ్లి చూపులకు వెళ్ళాలంట అమ్మ అర్జెంట్గా తీసుకురమ్మని నేను మేకప్ వేసుకుని రెడీగా ఉంటాను పెళ్లి చూపులు కొడతావు రాకపోతే చావ కొడతా చావ కొట్టడం కన్నా కొట్టించుకోవడం బెండకాయ తింటే తెలివితేటలు బాగా వస్తాయండి రేపు మీ కూతురు మా మాయం చేసుకుంటే తనకు కూడా అబ్బుతాయి మీ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసి ఎందుకంత తొందర ఉండు పెళ్లి కూతురు తల్లెత్తి చూసే లోపల అక్కడ వాళ్ళు ఓకే అనలేదనుకో చాలా తేడాలు వస్తాయి అనుభవం మీరు చెప్తున్నాను రా విను నేను సెట్ చేస్తా కదా నువ్వు ఓపిక పట్టు ఏమిటి బాబు అలా గుసగుసలాడుకుంటున్నారు అంటే మీ అమ్మాయి చాలా అందంగా ఉందని చెప్తున్నాడు తాతయ్య తాతయ్య మా మావయ్యకి మీరు మావయ్య అయితే మాకు తాతయ్యగా అయ్యేది అవునవును అవును పలహారాలు ఏమన్నా పుచ్చుకుంటారా కొంచెం ఆకలి అందుకే తినేస్తున్నాం తిండి ఎంతైనా తినచ్చు కానీ తాగకూడదు ఏంటండి మంచిలీలా కాదు బాబు మందు మా కుటుంబంలో మా తండ్రులు మా తాతలు మా ముత్తాతలు కూడా